ముఖ్యంగా ఈ మధ్య కాలంలో గ్రామాలలోని యువత చెడు వ్యసనాలకి బానిస బానిసలుగా మారిపోతూ ఉన్నారు. దాన్ని మన గ్రామాల నుంచి తరిమివేయడానికి అనే కార్యక్రమంలో భాగంగా "Say yes to sports, no to drugs" అనే నిదా నినాదాన్ని తీసుకొని ఈ వాలీబాల్ టోర్నమెంట్ అనేది ప్రారంభించడం జరిగింది. దీన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి సహకరించిన అందరికీ మా పోలీస్ శాఖ తరపున కృతజ్ఞతలు. ముఖ్యంగా ప్రతిభా స్కూల్ సిరికొండ నుండి, ధర్పల్లి నుంచి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు దీన్ని ఆ, ప్రైజులకి స్పాన్సర్ చేసి నిర్వహించడం అనేది జరిగింది. దీంట్లో కొంతమంది ఆ, సిరికొండ లోకల్ పబ్లిక్ స్పాన్సర్ చేయడం జరిగింది. వీళ్ళన్నింటినీ కలుపుకొని విజయవంతంగా దీన్ని పూర్తి చేశాం. మీ దీనిలాగానే ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు పోలీస్ శాఖ జరుగు తరపున జరుగుతాయి. అందులో కూడా భేద భేదాలు ఏం లేకుండా అందరూ పార్టిసిపేట్ చేసి అన్ని కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేయగలరని కోరుచున్నాను.
ఇంత మంచి కార్యక్రమం మన పోలీసు అమరవీరులని అందరి గుర్తు చేసుకునేందుకు ఈ కార్యక్రమాలన్నీ పోలీసు వారు నిర్వహించడం ఇది ఇన్స్పిరేషన్, చాలా ఇన్స్పిరేషన్ లాంటిది. ముఖ్యంగా క్రీడాకారులను ప్రోత్సహించడం అనేది మరింత ఆ, మనం ఆలోచించాల్సిన విషయం. మన సర్కిల్, ధర్పల్లి సర్కిల్ అండర్లో సిరికొండ, ధర్పల్లి మండలాలు, రెండు మండలాలు కలిసి ఇక్కడ ఆడడం అంటే అవకాశం, అంటే ఈ అవకాశం మాకు వచ్చినందుకు కూడా నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే సిరికొండలో ధర్పల్లి మండల వాళ్ళు వచ్చి కూడా ఆడడం అనేది ఒక హ్యాపీ థింగ్. అది సిరికొండలో చూస్తున్నారు. Thank you. ఫర్దర్గా మా స్కూల్స్ నుండి ఖచ్చితంగా ఈ క్రీడాకారులకు ఖచ్చితంగా మా స్కూల్ నుంచి ప్రోత్సాహం ఉంటుంది. ఇలాంటి ఈవెంట్స్ కండక్ట్ చేయడానికి మేము ముందుకు వస్తాము. ఆ, మేమే కాదు, మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళు కూడా అందరం కలిసి ముందుకు వస్తాము. మంచి మంచి క్రీడలు.
వచ్చారు ఆడడానికి. దానికి మీ అందరికీ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ముందుకు రావడం అనేది ఫస్ట్ స్టెప్. ఇక్కడ ఓడిపోయామా, గెలిచామా అన్నది తర్వాత. ముందుకు వచ్చారు, దానికి మీ అందరికీ కంగ్రాచులేషన్స్. మనం దేంట్లో అయినా పార్టిసిపేట్ చేయడం అది మంచి పద్ధతి.
అంటే డ్రగ్స్లో కాదు, ఇట్లాంటి విషయాలు గేమ్స్లో కానీ మంచి మంచి విషయాల్లో పార్టిసిపేట్ చేయడం మంచి పద్ధతి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో ఉంటాయి. దానికి దానికి మీ అందరి కోఆపరేషన్ ఉంటేనే మంచి అనేది బయటపడుతుంది. ఇప్పుడు మా పోలీస్ వారు, మా దర్పల్లి సర్కిల్ వారు say no to drugs, say yes to sports అని చెప్పేసి ఇలాంటి ఒక కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకొచ్చినాం. దాని మీనింగ్ ఏంది, అది ఎందుకు మేము ముందుకు తీసుకొచ్చినాం, అది మీరు అర్థం చేసుకొని మీ ఫ్యూచర్ని బాగు చేసుకోవాలి. స్పోర్ట్స్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా, స్పోర్ట్స్లో ఎవరు యాక్టివ్గా ఉన్నా వాళ్ళు భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్స్లో ఉంటారు, అందులో నో డౌట్. ఎందుకంటే వాళ్ళకి డిసిప్లైన్ అనేది ఉంటుంది. స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి డిసిప్లైన్ ఉంటుంది. చదువు ఉన్నా లేకపోయినా డిసిప్లైన్ అనేది ఉంటుంది. డిసిప్లైన్ ఒక్కటి ఉంటే చాలు, వాడు లైఫ్లో బాగుపడతాడు. డిసిప్లైన్ వల్ల సంస్కారం వస్తుంది.
సహ ఉద్యోగులు, టీచర్స్, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలందరికీ కూడా మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలండి. ఒక చిన్న మాట చెప్పగానే మాకు ఇంత మంచిగా సహాయ సహకారాలు అందించిన అందరికి కూడా thank you అండి. ఇంత మాకు ఇంత కోఆపరేషన్ అంతదని చెప్పి మేము అనుకోలేదు ముందు. కాకపోతే మాకు ఇక్కడ ఈ సిరికొండ దర్పల్లి మండలంలో మాది ఇది ఫర్దర్ ఫస్ట్ స్టెప్ ఇది. దీన్ని ఇట్లనే కొనసాగిస్తూ రాను రాను ఇంకా జర దీన్ని ఇంకా బాగా చేద్దాము. ప్రతి నెల రెండు మూడు నెలలకు ఒకసారి ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటూ పిల్లల్లో ఈ స్పోర్ట్స్ పైన అవగాహన, దానిపైన ఇష్టాన్ని పెంచి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ వాళ్ళు మానసికంగా శారీరకంగా ఉల్లాసంగా ఉండి వారి శారీరక ఎదుగుదలకు తోడ్పడాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ ఇదే విధంగా ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో నెక్స్ట్ టైం పిల్లలను కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. మామూలుగా ఖోఖో, టెన్నికాయిట్ ఇలాంటి అన్ని పోటీస్ కూడా మామూలుగా పిల్లలకు గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కూడా అందరినీ కూడా ఇన్వాల్వ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరిలో ఒక ప్రతిభ ఉంటుంది, దాన్ని బయటకు తీద్దాం. ఇక ముఖ్యంగా ఓడిపోయిన వాళ్ళు కానీ వాళ్ళు ఏం బాధపడాల్సిన అవసరం లేదు. మనము ఈ టోర్నమెంట్కి వచ్చి మనం ఆడుతున్నామంటేనే మన ఊర్లో ఉన్న వందల మందిలో మనం ముందుకొచ్చి ఆడుతున్నాం అన్నట్టు. ఆ పది మందిలో మనం ఉన్నామంటే ఆ విలేజ్లో మనకంటూ ఒక గుర్తింపు ఉన్నది. కాబట్టి ఎవరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఉంటాయి, ప్లేసెస్ చేంజ్ అవుతుంటాయి. నెక్స్ట్ ప్రతి వన్ టూ మంత్స్కి ఒకసారి కూడా వీటిని ఇట్లనే కంటిన్యూ చేస్తుంటాము. మా వరకు మీరందరూ కూడా ఇదే విధంగా సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకో.